కరుణా సంపన్నుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామములో అందరికీ Heavenly Light Ministries తరపున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమ పలుకుతామండి. హల్లెలూయా. కరుణ గల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణ గల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరే లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. కరుణ గల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. నా సొంత ఆలోచనలే కలిగించే నష్టము, నీవు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను. నా సొంత ఆలోచనలే కలిగించే నష్టము, నీవు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను. ఆలోచనకర్త, ఆలోచనకర్త, నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా. ఆలోచనకర్త, ఆలోచనకర్త, నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా. నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా. నీ కృపయే లేకపోతే నేనేమైపోదునో, నీ ప్రేమే లేకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. కరుణ గల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణ గల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనము వాగ్దానాన్ని విందామని పాస్టర్ సాల్మన్ రాజు గారు వచ్చి వాగ్దానాన్ని తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ ఉదయకాలము దేవుని పరిశుద్ధమైన లేఖనాల నుండి దేవుని వాక్యమును చదువుకొని ధ్యానించుకుందాం. యూదా రాసిన పత్రిక మొదటి అధ్యాయము. ఈ పత్రికలో ఒకటే అధ్యాయం ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. ఈ ఒకే ఒక అధ్యాయంలో యూదా రాస్తున్న మాటలు, పత్రికలో తెలియచేస్తున్న మాటలు మనము ధ్యానించబోతున్నాం. ఈ యూదా ఎవరు? అందరికీ యూదా అంటే యేసుక్రీస్తు సహోదరుడు అని అందరికీ పరిచయమే కదా. యాకోబు ఆయన సహోదరుడు, యాకోబు పత్రిక రాసి ఉన్నాడు. యూదా ఆయన సహోదరుడు, ఆయన కూడా ఒక పత్రిక రాస్తూ ఉన్నాడు. ఈ పత్రికలో మనము రెండో వచనము చదివి ధ్యానించబోతూ ఉన్నాం. అందులో ఒకటే ఒక మాట మనము ధ్యానిస్తూ ఉన్నాం. మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించును గాక. ఆమేన్. ఈ మాటనే మన దినం ధ్యానిస్తున్నాం. మీకు కనికరము విస్తరించును గాక, సమాధానము ప్రేమయు అని కూడా రాశాడు. కానీ మనం కనికరం అనే మాటనే ధ్యానిస్తున్నాం. హల్లెలూయా. ఎందుకంటే చాలా మంది కాలంలో ఇది కోల్పోతూ ఉన్నారు. కనికరం చూపించటము, కనికరము కలిగి ఉండటము, కనికరము చూపించటానికి ఏమాత్రము ఇష్టం లేని వారి లోకంలో అధికమైపోతున్నారు. అలాంటి వారు మార్చబడాలి, అలాంటి వారు కనికరమును కలిగి జీవించాలని ఒక ఉద్దేశంతో దేవుని మాటలు మనకు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా. నాకు కనికరం కావాలని నేను కోరుకుంటున్నాను, మంచిదే. దేవుడు నన్ను కనికరించాలి, దేవుడు నా కుటుంబాన్ని కనికరించాలి, దేవుడు నేను చేస్తున్న ప్రతి పనిలో నా కనికరం చూపించాలి. హల్లెలూయా. అలాగనే దేవుడు ఏమి ఆశపడుతున్నాడంటే మనము కూడా ఇతరులకు కనికరం చూపించే వారిగా ఉండాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఒకసారి మనం ఈ మాటలు చదవాలి, ధ్యానించాలి. మత్తయి సువార్త 5:7, 9 ధన్యతలు మనకు కనపడుతున్నాయి. అందులో ఒక ధన్యత ఏంటి? కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందెదరు. ఆమేన్. హల్లెలూయా. మనం కనికరం విస్తరించాలని ఆశపడుతున్నాం కదా. నీలో కనికరము నీ పట్ల అధికమవ్వాలని నువ్వు తలంచుచున్నావు కదా. దేవుడు నిన్ను కనికరించాలి, దేవుని కనికరము నీ పట్ల విస్తరించాలి అని నువ్వు ఆశపడుతున్నావు కదా. అయితే నువ్వు ఒక పని చేయాలి. ఏం చేయాలంటే కనికరము చూపించేవాడిగా ఉండాలి. హల్లెలూయా. కనికరము పొందుకోవాలి అంటే కనికరం చూపించాలి.
ధన్యతల్లో చాలా ప్రాముఖ్యమైన ధన్యత ఇది. చెప్పండి, ఇప్పుడు మనము కనికరము గలవారు ధన్యులు, వారు కనికరించబడతారు. అర్థమవుతుందా? నేను కనికరం కలిగి ఉంటేనే నేను కనికరించబడతాను. హల్లెలూయా. నేను కనికరం చూపిస్తేనే నేను కనికరాన్ని పొందుకుంటాను. ఆమేన్. అంటే కనికరం చూపించకుండా కనికరము పొందుకోలేము, కనికరము కనపరచకుండా కనికరాన్ని స్వీకరించలేము. హల్లెలూయా. అంటే కనికరము పొందాలి అంటే కనికరమును మనము ఇచ్చేవారిగా, కనికరము చూపించేవారిగా ఉండాలి. హల్లెలూయా. ఇంకొక మాటను ధ్యానిద్దాం. ఈ మాట ప్రభువు పరిసయ్యులతో చెబుతూ ఉన్నాడు. చూడండి, మత్తయి సువార్త 9వ అధ్యాయము 13వ వచనము. అయితే నేను పాపులను పిలువవచ్చితిని కానీ నీతిమంతులను పిలువరాలేదు కనుక, ఏంటంట, నేను పాపులను పిలువచ్చితిని కానీ నీతిమంతులను పిలువరాలేదు కనుక కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్య భావం ఎట్టిదో మీరు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పెను. ఆమేన్. హల్లెలూయా. ఏ వాక్యమును నేర్చుకోమని అంటున్నాడు? పరిసయ్యులతో, సద్దూకయ్యులతో, అక్కడ ఉన్న శాస్త్రులతో. చెప్పండి, కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను. హల్లెలూయా. నేను దేవుని సన్నిధికి వచ్చి, దేవుని ఆలయానికి వచ్చి నేను బలులు ఇవ్వచ్చు, దేవుని ఆలయానికి వచ్చి కానుకలు ఇవ్వచ్చు, దేవుని ఆలయానికి వచ్చి నేను కృతజ్ఞతార్పణలు చెల్లించవచ్చు. దేవుడు వీటిని కోరుకోవట్లేదంట. హల్లెలూయా. దేవుడు ఏం కోరుకుంటున్నాడు మరి? కనికరమును కోరుకుంటున్నాడు. హల్లెలూయా. నువ్వు దేవుని దగ్గరకు వచ్చి ఇవన్నీ ఇచ్చి దేవుని చేత కనికరము పొందాలని నువ్వు అనుకుంటే అది ఎంతో మూర్ఖత్వంతో కూడుకున్నది. హల్లెలూయా. దేవునికి బలులిచ్చి లేకపోతే కానుకలిచ్చి కృతజ్ఞతార్పణలిచ్చి దేవుని ద్వారా కనికరం పొందాలనుకోవటము మన మూర్ఖత్వం అది. కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను కనికరమునే కోరుకుంటాను. అంటే నువ్వు కనికరమునే ఇష్టపడతాను కానీ బలులు ఇష్టపడను అంటున్నాడు. మన మనసులో ఏముంటది? మన ఆలోచనలో ఏముంటది? దేవుడికి నేను ఇస్తే దేవుడు నన్ను కనికరిస్తాడేమో, దేవుడికి పదో వంతు ఇస్తే దేవుడు నా మీద కనికరం చూపిస్తాడేమో అనుకుంటాం. దేవుడికి నేను కృతజ్ఞతార్పణలు చెల్లిస్తే దేవుడు నన్ను కనికరిస్తాడేమో అని కోరుకుంటాం. అవి సెకండరీ, ప్రైమరీ కావు. చెప్పండి, సెకండరీ వేరు, ప్రైమరీ వేరు. ప్రైమరీ దేవుడు ఏం కోరుకుంటున్నాడు చెప్పండి? కోరుకునేది ఏంటి ఆయన అంటే కనికరము. ఇది నేర్చుకోమని మాట్లాడుతున్నాడు 9వ అధ్యాయంలో. ఇప్పుడు మరొక వాక్యం చదువుదాం మనం, 12వ అధ్యాయము 7వ వచనం. మరియు కనికరమునే కోరుచున్నాను కానీ బలిని నేను కోరను అను వాక్య భాగము మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకయుందురు. హల్లెలూయా. మొదటిగా 9వ అధ్యాయంలో ఏం చెప్పాడు? శాస్త్రులకు, పరిసయ్యులకు, సద్దుకీయులకు, మీరు ఈ వాక్య భాగమును నేర్చుకోండి, అర్థం చేసుకోండి, గ్రహించండి. ఈ వాక్య భాగంలో ఉన్న ఆ సత్యమును తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి అని చెప్పాడు. అయిపోయింది. ఇంకొంతకాలం గడిచిన తర్వాత ప్రభు మళ్ళా వారితోనే మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నేను కనికరమే కోరుకుంటాను కానీ బలిని కోరుకోను. ఈ వాక్యం ఏ భావం తెలియచేస్తుంది అని చెప్తున్నాడు. వాక్య భావము మీకు తెలిసి ఉంటే, అంటే చాలాసార్లు మనం వాక్యాన్ని చదువుతాము, దాన్ని గ్రహించలేము, ఆ భావమును అర్థం చేసుకోలేము. దేవుడు కనికరమును నా జీవితంలో విస్తరించాలి, నా కుటుంబ జీవితంలో దేవుడు కనికరాన్ని విస్తరించాలి అని కోరుకోవటము చాలా మంచిది. కానీ నీవు కూడా, నీ కుటుంబం కూడా కనికరము చూపించే వారిగా ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడు? నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకూడదు. చెప్పండి, ఏమన్నాడు ప్రభు? నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకూడదు. కనికరించేవాడు ఎలా ఉంటాడు? దోషులను దోషులుగాను, నిర్దోషులను నిర్దోషులుగానే చూస్తాడు. నిర్దోషులను దోషులుగా తీర్పు తీర్చడు. అలాంటి మాటలు, అలాంటి భావాన్ని వ్యక్తపరచడు. హల్లెలూయా. ఈరోజు నేను ఒక వ్యక్తి దోషం చేసినా కానీ ఆ దోషం చేసిన వ్యక్తిని కనికరించి, ఆ దోషాన్ని క్షమించి, ఆ దోషాన్ని మన్నించి, ఆ దోషాన్ని మర్చిపోయి, ఆ దోషాన్ని బట్టి అతన్ని దూరము చేయకుండా తిరిగి దేవుని యొద్దకు తీసుకురావటానికి కనికరముతో ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. ఈ దోషము చేశాడు, పాపము చేశాడు, అపరాధము చేశాడు, కాబట్టి ఇతను దేవుని దగ్గరికి రావటానికి ఏమాత్రం అర్హత లేదని అతనిని త్రోసివేయటము, అతనిని దూరము చేయటము దేవుని దృష్టికి అంగీకారము కాదు. హల్లెలూయా. కనికరం అంటే ఏంటి అంటే ఎదుటివాడు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎదుటివాడు ఎటువంటి భయంకరమైన పాపములో ఎదుటివాడు ఎంతటి ఘోరాతి ఘోరమైన జీవితం జీవిస్తున్నా కానీ వాడి మీద కనికరించి వాడిని ప్రభు వైపు తీసుకురావటానికి మన ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. అది కనికరం. మనందరూ తెలుసు, యేసుక్రీస్తు కూర్చున్నప్పుడు కొంతమంది శాస్త్రులు, పరిసయ్యులు, పెద్దలు ఒక వ్యభిచారము చేత పట్టబడిన ఒక స్త్రీని తీసుకొచ్చి, మోషే ధర్మశాస్త్రము ఏమని చెప్తుంది? ఎవరైనా వ్యభిచారం చేస్తుంటే ఆ వ్యక్తిని రాళ్ళతో కొట్టి చంపమని చెప్తుంది కదా, మరి నీవైతే ఏం చెప్తావు అని అన్నప్పుడు ప్రభు ఏం చేశాడు మనందరికీ తెలుసు. హల్లెలూయా. అమ్మా, వారందరూ నిన్ను శిక్షించలేదు కదా, నేను కూడా నిన్ను శిక్షించను, నువ్వు ఇక పాపము చేయకము అని ప్రేమతో తనకి, కనికరముతో తనకి తన ప్రేమను కనపరిచాడు. హల్లెలూయా. ఎదుటివాడిని సంపాదించాలి అంటే, ఎదుటివాడిని మనము దేవునిలో నిలబెట్టాలి అంటే కనికరము చూపించేవాడిగా ఉండాలి. హల్లెలూయా. నీ కుటుంబంలో ఎవరైనా తప్పు చేస్తే కనికరించకుండా ఉండవా? నీ కుటుంబంలో ద్రోహం చేస్తే కనికరించకుండా ఉండవా? నీకు సొంత వాడైతే చేస్తావా? నీ సొంత వాడిని అయితే కనికరించి క్షమిస్తావు కదా, బయట వాడిని కూడా అదే కనికరం చూపించి క్షమిస్తే వాడు కూడా నిత్య జీవానికి వారసుడిగా మార్చబడతాడు కదా. కాబట్టి చూపించే వారిగా ఉందాం. హల్లెలూయా. యాకోబు భక్తుడు మంచి మాట అంటున్నాడండి. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో మీరు చదివినప్పుడు ఈ మాటను ధ్యానించిన తర్వాత ఒకసారి మిమ్మల్ని మీరు మనం పరీక్షించుకుందాం. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పును పొందును. హల్లెలూయా. చెప్పండి, కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పును పొందునంట. నేను కనికరం ఈరోజు చూపించలేదు అనుకోండి, రేపు నాకు ఎలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నాకు కూడా కనికరము లేని తీర్పే దేవుడిస్తాడు. గమనించండి, ఏం విత్తుతామో అదే కోసుకుంటాము. మనందరం అనుకుంటాము, నాకు నేను అనుకోవచ్చు, మీకు మీరు అనుకోవచ్చు, ఎవడు చూస్తున్నాడు, ఎవడు గమనిస్తున్నాడు, ఎవడు ప్రశ్నిస్తాడు అని అనుకోవచ్చు. ఒకరోజు దేవుడు మనల్ని ప్రశ్నిస్తాడు. ఆమేన్. చివరిలో దేవుడి మాట మాట్లాడుతున్నాడు చూడండి. మొదటి యోహాను పత్రిక 3:17లో గమనించాలి వాక్యము. జీవనోపాధి గలవాడు అయ్యింది తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రము కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగూ నిలుచును. అబ్బా, నీవు నీ సహోదరునికి కనికరం చూపించకపోతే, అతని ఎడల కనికరము ఏమాత్రము కనపరచకపోతే నీలో దేవుని ప్రేమ ఎలాగూ ఉంటుంది అని ప్రశ్న దేవుడు వేస్తున్నాడు. ఈ ఉదయకాలం నేను దేవుని ప్రేమిస్తానండి అని అంటున్నావు, మంచిదే. కానీ దేవుని ప్రేమించేవాడు ఎలా ఉంటాడు? సహోదరుని కనికరించేవాడిగా ఉంటాడు, సహోదరునికి సహాయం చేసేవాడిగా ఉంటాడు, సహోదరుని క్షమించేవాడిగా ఉంటాడు, సహోదరుని సహించేవాడిగా ఉంటాడు, సహోదరుని ఆదరించేవాడిగా ఉంటాడు, సహోదరునికి కావాల్సిన అనుగ్రహించేవాడిగా ఉంటాడు. కనికరము భావం అది. కనికరము మాటకి అర్థం చూపించేది క్రియల్లో, మాటల్లో కాదు. చాలా మంది కనికరపు మాటలు మాట్లాడుతుంటారు. మాటల వల్ల ఎదుటివాడికి ఉపయోగం లేదు. నేను చెప్పిన మాట వల్ల ఎదుటివాడికి వస్త్రము రాదు, ఆహారం రాదు, ఆదరణ రాదు. అదే నేను నాకున్న దానిలో సహాయం చేస్తే వారికి ఆదరణ వస్తుంది. కాబట్టి కనికరం అనేది మాటలతో కాకుండా క్రియలతో చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి, సత్యమును బట్టి, జీవమును బట్టి నీకు మహిమ చెల్లిస్తూ ఉన్నాం. దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, కనికరం గల వారు ధన్యులు, వారు కనికరమును పొందుకొందరు అన్నావు. అవును ప్రభా, కనికరం లేని వాడు తండ్రి కనికరం లేని తీర్పునే పొందుకున్నావు. తండ్రి నీకు వందనాలు. నేను కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరుకోవట్లేదు అన్నారు. అవును ప్రభా, కనికరం కలిగిన మనస్సు మాకు దయచేయండి, కనికరం కలిగిన జీవితం మాకు దయచేయండి, కనికరం కలిగిన హస్తాలు మాకు దయచేయండి, కనికరం కలిగిన ప్రవర్తన మాకు దయచేయండి. మాటతో కాక చేతులతో క్రియలతో మేము అది చూపించేవారిగా మాటల కనపరచమని అడుగుతూ యేసు నామములో అడుగుచూ వేడుకొనుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక.